Hey guys, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో అబ్బాయిని అమ్మాయి ఇష్టపడితే తాను ఇచ్చే సంకేతాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ఇలాంటి మరెన్నో వీడియోలను చూడడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ మీద పెట్టుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అబ్బాయి అమ్మాయిని ఇష్టపడితే తాను ఇచ్చే సంకేతాలు ఎలా ఉంటాయి అని ప్రతి అబ్బాయి ఎదురు చూస్తాడు. కానీ ప్రతి అబ్బాయి ఎదురు చూడడం కామన్. కానీ అమ్మాయి ఒక అబ్బాయిని మాత్రమే చూస్తుంది. తన మనసుకు నచ్చిన వారిని మాత్రమే చూస్తుంది. అంతేకాని చూసిన అబ్బాయిని ప్రేమించదు. వారి కోసం ప్రత్యేకంగా ఏమీ చేయదు. మీరు గమనిస్తూ ఉంటే మొదట మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని అమ్మాయి మీతోనే చెప్పదు. మీరే చెప్పాలి అని ఎదురు చూస్తుంది. దానికోసం మీరే ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు మీరే అలా చేస్తూ ఉంటే మిమ్మల్ని చూస్తూ ఉంటుంది. మీరు ఎవరితోనూ చెప్పకూడదు అమ్మాయి ప్రేమిస్తున్నాను అని. అమ్మాయికి తెలిసే విధంగా మీరే చెప్పాలి. అదేవిధంగా ఆ అమ్మాయి మీకు సంకేతాలు చూపిస్తూ ఉంటుంది. ప్రేమించడంలో ఉన్న గొప్పదనం మరి దేనిలో ఉండదు అని అర్థం చేసుకుంటుంది. మీరు ఏదైనా చెప్పినప్పుడు మీ పైన కోపం వస్తుంది. అదే కారణంగా చేసే పనిలో మీ మంచి చూస్తుంది. అదే అన్నింటికంటే గొప్ప సంకేతం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను చూడడానికి, అదేవిధంగా ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మీ నోటిఫికేషన్కి రావడానికి, మేము పెట్టే వీడియోలను ఇన్స్టెంట్గా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ మీద పెట్టుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thanks for watching.